జయశంకర్ భూపాలపల్లి జిల్లా జర్నలిస్టుల పక్షాన నిలిచేది తెలంగాణ స్టేట్ జర్నలిస్టు యూనియన్ NUJI అని జిల్లా అధ్యక్షులు ఎడ్ల సంతోష్, జిల్లా ప్రధాన కార్యదర్శి దొమ్మటి రవీందర్లు అన్నారు. కాకతీయ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో జర్నలిస్టుల పక్షాన టీఎస్జేయు పోరాడుతుందని స్పష్టం చేశారు. ఇప్పటికే వర్కింగ్ జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలో 50% ఫీజు రాయితీ కల్పించిన ఘనత మాదే అని అన్నారు. జర్నలిస్టుల భద్రత దృష్ట్యా ఏ యూనియన్ చేయని విధంగా టీఎస్జేయు రాష్ట్ర అధ్యక్షులు నారగోని పురుషోత్తం, ప్రధాన కార్యదర్శి తోకల అనిల్, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ పావుశెట్టి శ్రీనివాసుల సూచనతో యూనియన్లో సభ్యత్వం తీసుకున్న ప్రతి జర్నలిస్టులకు 5 లక్షల ప్రమాద బీమా కల్పించాలని ఏకైక యూనియన్ మాదే అని అన్నారు.
వర్ధిల్లాలి.
టీఎస్జేయు యూనియన్ వర్ధిల్లాలి. టీఎస్జేయు యూనియన్ వర్ధిల్లాలి.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో పనిచేస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ జర్నలిస్ట్ సోదరులకు నా నమస్కారాలు తెలియజేస్తూ, భూపాలపల్లి జిల్లాలో చాలా ఏళ్ళుగా మన జర్నలిస్టుల సమస్యలపై మన TSJ Telangana state journalist union పక్షాన అనేక పోరాటాలు ఉధృతం చేస్తున్నాం, పోరాడుతూనే ఉన్నాం. ఇటీవల కాలంలో జర్నలిస్ట్ పిల్లలకు 50% ఫీజు రియంబర్స్మెంట్ తేవడం జరిగింది. అలాగే జర్నలిస్ట్ సోదరులు అనేక గ్రామాలు తిరుగుతుంటారు. ఈ క్రమంలో సభ్యత్వం తీసుకుని వారికి 5 లక్షల ప్రమాద బీమా చేయడం జరిగింది. అలాగే జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం నిరంతరం మనం మా యూనియన్ తరఫున పోరాడుతూనే ఉన్నాం. రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు ప్రతి కార్యక్రమంలో ముందుండి ముందు వరుసలో పనిచేస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ఇక్కడ జిల్లాలో కొన్ని యూనియన్లు మా సభ్యులను ప్రలోభ పెడుతూ వారు ఇది చేస్తాం, అది చేస్తామని చెప్తున్నారు. మేము చేసింది చెప్పుకుంటాం, చేయంది చెప్పుకోము. దయచేసి జర్నలిస్ట్ మిత్రులు అందరూ గమనించి కొన్ని సంఘాలు జర్నలిస్ట్ సోదరులను తప్పుదోవ పట్టిస్తూ ఎవరైతే ప్రలోభాలకు గురి కాకుండా పనిచేసే సంఘాలని గుర్తించాలని కోరుతున్నాను.